నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ఖమ్మం జిల్లా భక్త రామదాసు కళాక్షేత్రంలో ప్రతిఘటన పోరాట సారథి కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోస్ 9వ వర్ధంతి సభా ప్రదర్శన సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సభలో అరుణోదయ కళాకారుల కార్యక్రమాలు నిర్వహించారు.
డెమోక్రసీ వారి యొక్క ఆధ్వర్యంలో భక్తరామదాస్ కళాక్షేత్రంలో నిర్వహించిన మహాసభని ఏ విధంగా నిర్వహించారు, దేనికి సంబంధించి నిర్వహించారు?
నా పేరు మధు, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ. ఈ సభ ఉద్దేశం ఏమిటంటే పోరాటాల పోరుగడ్డ అయినటువంటి ఖమ్మం జిల్లా. ఈ పోరుగడ్డలో గత 50 సంవత్సరాల నుంచి ప్రతిఘటన పోరాట అవగాహనతోటి 50 సంవత్సరాల నుండి అజ్ఞాత జీవితం గడిపినటువంటి రాయల సుభాష్ చంద్రబోసు రవన్న ఎవరైతే ఉన్నారో ఆయన చనిపోయి 9 సంవత్సరాలు అయింది. ఆయన సంస్మరణ సంతాప సభని నిర్వహించడం అనేటువంటిది జరిగింది. అందులో భాగంగా ఖమ్మంలో భారీ ర్యాలీని నిర్వహించాం. ఈ కార్యక్రమం సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ కామ్రేడ్ రవన్న సంతాప సభని జరపమని రాష్ట్ర కమిటీకి, తెలంగాణ రాష్ట్ర కమిటీకి తెలియజేసింది. తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ సభని ఈరోజు భక్త రామదాసు కళాక్షేత్రంలో నిర్వహించడం అనేటువంటి జరిగింది. ఈ సభకు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ సభ్యులైనటువంటి ఎస్ వెంకటేశ్వరరావు, అట్లాగే మరొక కేంద్ర కమిటీ సభ్యులైనటువంటి కామ్రేడ్ పీపెన్న, ఇక మహిళా సంఘం లీడర్ అయినటువంటి జాన్సక్క తదితర నాయకత్వం అంతా పాల్గొని మాట్లాడటం అనేటువంటి జరిగింది. కామ్రేడ్ రవన్న ఎట్లాంటి యొక్క కృషిని కొనసాగించిందంటే భారతదేశంలో ఉన్నటువంటి విప్లవకారులందరినీ ఐక్యం చేయటం కోసం కృషి చేశాడు. అట్లాగే ఈ ప్రాంతంలో విద్యార్థుల సమస్యల కోసం పోరాడాడు, రైతాంగ సమస్యల కోసం ఉద్యమించాడు, అలాగే మహిళా సమస్యల కోసం పోరాటాలు అనేటువంటి వాటిని కొనసాగించడం జరిగింది. ఈ పోరాటాల ఉద్యమ ఫలితంగా దాదాపుగా ఏజెన్సీ ప్రాంతంలో 10 లక్షల ఎకరాల పోడు భూముల్ని కామ్రేడ్ రవన్న నాయకత్వంలో ప్రతిఘటన పోరాట పంద అవగాహనతోటి సాధించుకోవటం అనేటువంటి జరిగింది. ఇదే ప్రాంతంలో ఖమ్మం జిల్లా ప్రాంతంలో మున్నం నాగేశ్వరరావు, బోనసుందర్ రెడ్డి తదితర భూస్వాములకు వ్యతిరేకంగా పోరాడి దాదాపు వేలాది ఎకరాల భూముల్ని, భూస్వాముల భూముల్ని దున్నేవాడికే భూమి ప్రాతిపదిక మీద భూముల్ని పంచడం జరిగింది. అట్లా కామ్రేడ్ రవన్న ఆశయం ఏంటంటే, లక్ష్యం ఏంటంటే ఈ దేశంలో ఉండేటువంటి అర్ధ వలస అర్ధ భూస్వామ్య వ్యవస్థని కూలదోయటం, దాని స్థానంలో దోపిడీ లేనటువంటి ఆ లక్ష్యం ఇంకా పరిపూర్తి కాలేదు. ఆ లక్ష్యాన్ని పరిపూర్తి చేస్తామని చెప్పి ఈరోజు సభ జరిపాం. ఆ సభ సందర్భంగా పార్టీ శ్రేణులు ప్రజలందరూ ప్రతిజ్ఞ చేయటం అనేటువంటిది జరిగింది. ఈ లక్ష్యాలకి భిన్నంగా కొన్ని రాజకీయ పార్టీలు, ముఖ్యంగా మాస్ లైన్ పార్టీ ఏదైతే ఉన్నదో రవన్న అడుగుజాడలోనే ప్రయాణిస్తామని చెప్తారు. వాళ్ళకి రవన్న రాజకీయ లక్ష్యాల్ని ముందుకు తీసుకుపోయేటువంటి లక్ష్యం కానీ అట్లాంటి ఉద్దేశం కానీ లేదు. వాళ్ళు ఏం చేశారు? రవణ పార్టీని చీలిక చేశారు. చీలిక చేసి మొత్తం విప్లవోద్యమానికి వెన్నుపోటు పొడిచారు, పాలక వర్గాలకి తోడ్పడ్డారు. ఇట్లాంటి శక్తుల్ని ఓడించమని చెప్పి, అట్లాంటి తప్పుడు పందాలలో ప్రయాణిస్తున్నటువంటి వాళ్ళని వ్యతిరేకించమని చెప్పి ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా పిలుపునిస్తున్నాం. దున్నేవానికే భూమి ప్రాతిపదిక మీద ప్రతిఘటనా పోరాట అవగాహనతోటి ముందుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాం.
Thank you sir.